మా ప్రతినిధితో మాట్లాడుతూ, విశ్వజనని ఫౌండేషన్ ఉభయ తెలుగు రాష్ట్రాలలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి హృదయాలలో మంచి స్థానం సంపాదించుకుంది అని, అది మరింత ముందుకు పోయేందుకు విశ్వజనని ఫౌండేషన్ ప్రణాళికలు సిద్ధం చేసుకుందని అన్నారు. ఈ నేపథ్యంలో నూతన సంవత్సరం రోజు నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు, పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీ పి అరుణ్ బాబు ఐఏఎస్, పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్ గనోరి ఐఏఎస్ మరియు నరసరావుపేట పార్లమెంటు సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణ దేవరాయలు, శారదాంబ జ్యువెలర్స్ అధినేత నాగసరపు సుబ్బరాయ గుప్తా, AP Gold Silver Diamond Merchant Association అధ్యక్షులు శ్రీ కపిలవాయి విజయ్ కుమార్, వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్రం ఇస్సపాలెం కన్వీనర్ బత్తుల మురళి, మాజీ మంత్రివర్యులు కాసు వెంకటకృష్ణారెడ్డి, 15 సంస్థల వ్యవస్థాపకులు చీతిరాల గురుపెద్దన్న, నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, నరసరావుపేట ఇంజనీరింగ్ కళాశాల సెక్రటరీ మిట్టపల్లి రమేష్ కుమార్, విశ్వజనని ఫౌండేషన్ వైస్ చైర్మన్ గుండా సీతారామాంజనేయులు, పట్టణ ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు ఆలపాటి ప్రసాదరావు, వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్రం కమిటీ మెంబర్స్ నేరెళ్ల విజయలక్ష్మి, కనమర్లపూడి శారద, గట్టుపల్లి లక్ష్మి, ఎక్కల కోమలి, కనమర్లపూడి నరసింహారావు, కొత్తమాసు వెంకయ్య, గౌరి శ్రీనివాసరావు, తాడువాయి రామకృష్ణ, పరుచూరి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.